కూటమి కార్యకర్తలపై కారుమూరి చేసిన వ్యాఖ్యలకు స్పందిస్తూ బొలిశెట్టి శ్రీనివాస్ నేడు ఘాటుగా కౌంటర్ ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబునాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు ప్రజలకు పెద్దన్న పాత్ర పోషించాలని, ప్రజలతో మమేకమై ఉండాలని, ప్రజలకు అందుబాటులో ఉండాలన్న మాటలను వక్రీకరించి కారుమూరి అనుచిత వ్యాఖ్యలు చేయడం వారి రావణపాలనకు నిదర్శనం అని తెలిపారు. 5 సంవత్సరాలుగా ఎదురు మాట్లాడిన వారిపై కేసులు పెట్టడం, ఆర్థిక ఇబ్బందులకు గురిచేయడం వంటి అనేక అసాంఘిక కార్యక్రమాలు చేయడం తప్ప రాష్ట్ర అభివృద్ధి శూన్యమని తెలిపారు. కత్తులతో యుద్ధాలు చేసే పరిపాలన తమది కాదని ఆయన తెలిపారు. రాబోవు 10 సంవత్సరాలు పాటు కూటమి ప్రభుత్వం ఖాయమని ఆయన గుర్తు చేశారు.
మూడు పార్టీలు కలిసి టికెట్ ఇచ్చినాయి. నాకు ఇక్కడ ఎవరు వ్యక్తులు ఇవ్వలేదు. నాకు ఇచ్చింది పవన్ కళ్యాణ్ గారు ఇచ్చారు. దాన్ని సపోర్ట్ చేసిన బీజేపీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కూడా నేను రుణపడి ఉంటాను. దాంతోపాటుగా ఎక్కడా కూడా మన కూటమి ప్రభుత్వాన్ని మాట అంటే దానికి ఎప్పుడు నేను కౌంటర్ ఇచ్చుకుంటాను వచ్చాను. ఇవాళ కారుమూరి నాగేశ్వరరావు గారు మాట్లాడుతూ ఉన్నాడు, నేను బయటికి గుంటూరు యువతల నుంచి కార్యకర్తలను బయటికి లాగి కొడతాం మేము, అవతల నుంచి కత్తులతో నరుగుతానని చెప్పి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా. గన్మెన్లు ఈ రోజు ఇక్కడ వదిలేస్తా ఉన్నా, మీ మీద ఎలాంటి కేసులు పెట్టాం. నా ఇంటికి వచ్చి టచ్ చేసి చూడు, నీ దమ్మంటే నేను చూపిస్తాను. మా కార్యకర్తల జోలిలోకి వెళ్ళక్కర్లే, ముందు నన్ను టచ్ చేసి మా కార్యకర్తల జోలికి వెళ్ళండి. పిచ్చ పిచ్చగా మాట్లాడితే కౌంటర్ కూడా అలాగే ఉంటుంది, దాంట్లో అనుమానం లేదు. మీకే కాదు నోరున్నది. మీ కార్యకర్తలు ఉత్తేజపరచడానికి చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ప్రజలకు అందుబాటులో ఉండండి, ప్రజల్లో పెద్దన్న పాత్ర పోషించండి, ప్రజల కష్టాల్లో ఉండమని చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు చెప్తే ఈ వైసీపీ నాయకులు రోడ్డు ఎక్కి బట్టలు ఇప్పి తీసి కొడతావా? నువ్వు 5 సంవత్సరాలు చేసినప్పుడు బట్టలు ఎవడ ఇప్పించావు? నువ్వు నీ బట్టలు ఇప్పిస్తాకే ఎంతమంది ఉన్నారు కూడా మేము చూసాం. 5 సంవత్సరాలు ఏం పీకారని అడుగుతా ఉన్నా. ఆర్థికంగా ఇబ్బంది పెట్టారు, కేసులు పెట్టారు తప్ప మరి పీకింది ఏమీ లేదని కూడా మీకు తెలియజేస్తా ఉన్నా. అలాంటి భాష మార్చుకోండి. నేను ఇప్పుడు వదిలేస్తున్నా, నా గన్మెన్ ఇప్పుడు పంపించేస్తా, నువ్వు రా మా ఇంటికి రా, తిరిగి వెళ్ళాలని చూస్తాను ఎవడైనా. ఇలాంటి మాటలు మాట్లాడొద్దని చెప్పి కూడా నేను రెచ్చగొట్టే విధంగా మాట్లాడొద్దు. కత్తులతో నరుగుతారా? ఒక మాజీ సివిల్ సప్లైస్ మంత్రివా నువ్వు? నువ్వు మాట్లాడాల్సిన భాష అది. దీని మీద కూడా కేసు కట్టవలసిన అవసరం ఉంది పోలీస్ డిపార్ట్మెంట్. ఎందుకంటే అది ఎంత పెద్ద మాట. కూటమి నాయకులు కత్తులతో నరుగుతాం, తెలుగుదేశం నాయకులు కత్తులతో నరుగుతాం అంటే దాన్ని కౌంటర్గా కేసు కట్టాలి, దాన్ని పోలీస్ డిపార్ట్మెంట్ కట్టవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇలాంటి భాషకి భయపడవలసిన అవసరం లేదు. రాబోయే 10 సంవత్సరాల పాటు కూటమి ప్రభుత్వం ఉంటుంది, ప్రజలను ఆదుకుంటుంది, ప్రజలు ఉంటామని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాను.